హాయ్ అండి, welcome to Anuradha healthy kitchen. నాకైతే ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందరూ బాగుండాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే జలుబు చేసింది, ఇంకా వాయిస్ అయితే రాలేదు. జలుబు వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. 10 రోజుల నుంచి కూడా ఫుల్గా జలుబు చేసింది. కూల్ వాటర్ తాగడం వల్ల, ఏసీ వల్ల బాగా జలుబు ఇప్పటికీ తగ్గలేదండి నాకు. అబ్బా, డీమార్ట్కి అయితే వెళ్ళామండి నేను మా అక్క వాళ్ళ అమ్మాయి. అసలు రేట్లు అయితే డిమార్ట్కి అయితే వెళ్ళామండి నేను అక్క వాళ్ళ అమ్మాయి. రేట్లు అయితే మండిపోతున్నాయి అసలు. 2000కు కూడా ఏమీ రాలేదు డిమార్ట్లో. వాటర్ బాటిల్స్ అయితే 80 రూపీస్, 79 రూపీస్, చాలా కాస్ట్ పెరిగిపోయినాయి. వాటర్ బాటిల్స్ బాగున్నాయని ఒక 6 తీసుకున్నాను. ఆ కప్పులు అయితే తీసుకుందాం అంటే ప్రతిదీ కూడా రేట్లు ఎక్కువ. 2000 రూపాయలు నాకు వాటర్ బాటిల్స్ కానీ, బాస్మతి రైస్ కానీ, అసలు పల్లీలు కానీ ఏమైనా ఒక 5-6 వస్తువులు తప్పితే ఎక్కువ అసలు రాలేదు. 2000 రూపాయలు చిన్న సంచి వచ్చినాయి. చాలా కాస్ట్ అయితే డిమార్ట్లో పెరిగిపోయినాయి. మనం కొనేలా అయితే రేట్లు లేవు. అన్నీ ఏది పట్టుకున్నా కూడా ప్రతిదీ చాలా కాస్ట్గానే ఉంది డిమార్ట్లోని. కానీ తప్పదు, అవసరమైన వస్తువులు అయితే కొనుక్కొని ఇంటికి తిరిగి రావాలి. వేలకు వేలు పెట్టి కొనాలంటే డిమార్ట్లో కొనడం కష్టం కదా. నేను నాప్కిన్స్ సమ్మర్లో పిల్లలకి చెమట తుడుచుకోవడానికి అవసరం కాబట్టి నాప్కిన్స్ తీసుకున్నాను. వాటర్ బాటిల్స్ నాకు ఏవైతే కావాలో ముఖ్యమైన వస్తువులు అయితే అవే తీసుకున్నాను. ప్రతి సరుకులు అయితే కనుక మా వారు పట్నం బజార్లో తీసుకొని వస్తారు వారానికి ఒకసారి అట్లాగా. ఎప్పటికప్పుడు.